తెలివైన వ్యక్తులు వారి తెలివితేటలను ఉపయోగించి ఎదుటి వ్యక్తులతో వారి పనులు పూర్తి చేసుకోవడానికి కొన్ని పవర్ఫుల్ టెక్నిక్స్ యూజ్ చేస్తూ ఉంటారు. అవేంటో, వాటిని ఎలా ఉపయోగించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. వాటిలో మొదటిది బలహీనతలు.
ప్రతి ఒక్కరికి బలహీనతలు అనేవి ఉంటాయి. కానీ చాలామంది బాధల్లో ఉన్నప్పుడు వారి తోటి వారితో వారి బలహీనతల గురించి, రహస్యాల గురించి చెప్పేస్తూ ఉంటారు.
వారితో మంచిగా ఉన్నంతకాలం బాగానే ఉంటుంది. కానీ వారి మధ్య దూరం లేదా గొడవలు జరిగినప్పుడు వారి బలహీనతలను, రహస్యాలను దొప్పి పొడవడం లేదా నలుగురికి చెప్పి మిమ్మల్ని చులకన చేసి మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి మీ బలహీనతల గురించి కానీ రహస్యాల గురించి కానీ ఎప్పుడూ ఎవరితోనూ చెప్పకండి. మీ రహస్యాలను మీతోనే ఉంచుకోండి. ఆత్మగౌరవం, సెల్ఫ్ రెస్పెక్ట్. అవతలి వ్యక్తుల ముందు వారికి ఎక్కువగా మర్యాద ఇస్తున్నట్లు ప్రవర్తిస్తున్నట్లయితే మిమ్మల్ని మీరు గౌరవించుకోవడం మర్చిపోతారు. మిమ్మల్ని మీరే గౌరవించకపోతే ఎదుటివారు ఎలా గౌరవిస్తారు? వారికి మీరు చులకనగా కనిపిస్తారు. తక్కువగా చేసి మాట్లాడడానికి చూస్తారు. మీరు ఈ సమాజంలో బ్రతికితే రాజులాగా బ్రతకాలి. అది చేత కాకపోతే రాక్షసుడిలాగా అయినా బ్రతకాలి తప్ప బానిసలాగా బ్రతుకుతూ మీ స్వేచ్ఛను కోల్పోవద్దు. మీ ఆత్మగౌరవం కోల్పోవద్దు అంటే అవసరానికి మించి ఎవరి ముందు తల వంచవద్దు. మూడవది రైట్ వర్డ్స్, మాట్లాడే మాట. మీరు అని సంబోధిస్తూ మాట్లాడాలి. మాటలు తూటాలాగా పనిచేస్తాయి అంటారు. ఈ ప్రపంచంలో అన్నింటికన్నా శక్తివంతమైన ఆయుధం. ఎవరినైనా ఉన్నతంగా తీర్చిదిద్దే మార్గం మనం మాట్లాడే మాట తీరు మాత్రమే. సరైన టైంలో సరైన పదాలు మాట్లాడితే మన పని చాలా వరకు పూర్తి అయినట్లే. ఎవరి దగ్గరైనా అవసరమైన మాటలు మాత్రమే మాట్లాడాలి. కాన్ఫిడెంట్గా, స్వీట్గా మాట్లాడి మన పనిని పూర్తి చేసుకోవాలి. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ స్వార్థంతోనే బ్రతుకుతున్నారు. మనిషి ప్రతి పనిలోనూ స్వార్థాన్నే చూపిస్తున్నారు. నీకు ఈ పని చేసి పెడితే నాకు ఏమిటి లాభం అనే ఆలోచిస్తున్నారు. లాభం లేకుండా ఏ పని చేయడం లేదు. ఈ పని చేస్తే ఇది చేస్తాను, ఆ పని చేస్తే ఇది ఇస్తాను అని ఆశ చూపిస్తే కానీ పని చేయడానికి ఇష్టపడడం లేదు. చివరికి ఈ స్వార్థం కుటుంబ బంధాలు మరియు స్నేహితుల మధ్య కూడా కనిపిస్తుంది. కాబట్టి మీరు మీ మీద ఆధారపడి ఉన్న మీ కుటుంబం కోసం మీరు జాగ్రత్త పడండి. అవసరానికి అవతలి వారు మిమ్మల్ని వాడుకుంటున్నారు అని తెలిస్తే దానివల్ల మీకు లాభం ఉండేలా చూసుకోండి.
Negative questions. ఎవరైనా మిమ్మల్ని నెగిటివ్ ప్రశ్నలు అడిగి రెచ్చగొట్టినప్పుడు వారి మీద అరిచి వాళ్ళ మీద కోపం పడటం, అరవడం లాంటివి చేయకండి. ఉదాహరణకి పెద్ద పెద్ద రాజకీయ వ్యక్తులు, సెలబ్రిటీస్ ఇంటర్వ్యూస్ చూస్తే అక్కడ జర్నలిస్టులు రెచ్చగొట్టి సమాధానం రాబట్టడానికి చూస్తారు. కానీ వారు ప్రతిదానికి సహనంతో నవ్వుతూ సమాధానం చెప్పి వాళ్ళ నోర్లు మూయిస్తారు. అలా కాకుండా గట్టిగా అరిస్తే వారి దగ్గర సమాధానం లేదు అని, నిజాలు దాచిపెట్టడానికి చూస్తున్నారు అని అనిపిస్తుంది. కాబట్టి మీరు తెలివిగా లౌక్యంగా సమాధానం చెప్పడం ప్రాక్టీస్ చేస్తే ఎవరైనా మిమ్మల్ని రెచ్చగొట్టాలని చూసినా, కూపీ లాగాలని, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూడటానికి కూడా వంద సార్లు ఆలోచిస్తారు. ఆరవది సహనం. ప్రతి మనిషికి సహనం చాలా అవసరం. ఎవరికైతే సహనం ఉండదో అలాంటి వారు అనేక చోట్ల చాలా ఇబ్బంది ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏ పని చేసినా త్వర త్వరగా నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు. ఏ పని చేసే ముందు అయినా కొంత సమయం తీసుకొని మీరు తీసుకున్న నిర్ణయం వలన మీకు కలిగే నష్టాలు, లాభాలు గురించి ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది. ఎదుటి వ్యక్తులు వారికి ఆలస్యం అయితే నష్టం జరుగుతుందని మిమ్మల్ని త్వరగా నిర్ణయం తీసుకోమని ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలాంటి సమయంలో ఆలోచించి నిర్ణయం తీసుకోవడం వలన మీకు నష్టం జరిగే అవకాశం తక్కువగా ఉంటుంది. ఎవరైనా మిమ్మల్ని తిట్టినా, మోసం చేసినా, ఇబ్బంది పెడుతున్నా మీరు మాత్రం కాస్త ఓపిక పట్టి పరిష్కారాన్ని ఆలోచించండి. ఏడవది కాన్ఫిడెన్స్. కాన్ఫిడెన్స్తో మాట్లాడే మాటలు ఎదుటివారిని బాగా ఆకట్టుకుంటాయి. అలాగే కాన్ఫిడెన్స్గా మాట్లాడే మాటలు ఎదుటివారిపై ప్రభావం బాగా చూపిస్తాయి. కాన్ఫిడెన్స్తో మీరు అబద్ధం చెప్పినా నిజం అనేలా ఉంటుంది. అదే మీరు కాన్ఫిడెన్స్ లేకుండా ఏదో ఆలోచిస్తూ భయంతో మాట్లాడినా ఎదుటివారు మీరు నిజమే చెప్తున్నా అది అబద్ధమనే అనుకుంటారు. కాబట్టి ఎదుటివారితో మాట్లాడుతున్నప్పుడు కాన్ఫిడెంట్గా, ధైర్యంగా మాట్లాడండి.
ఎనిమిదవది టాపిక్ జోన్. ఎవరితోనైనా ఏదైనా టాపిక్ మాట్లాడాలి అనుకున్నప్పుడు ముందుగా మీ ఎదురుగా ఉన్న వ్యక్తిని బాగా స్టడీ చేయండి. అతను అక్కడ ఏ పరిస్థితిలో ఉన్నాడో కూడా తెలుసుకోండి. అప్పుడు అక్కడ పరిస్థితిని అనుసరించి మాట్లాడండి. మీరు ఏ టాపిక్ మాట్లాడినా దాని మీద మంచి నాలెడ్జ్ ఉండాలి. అప్పుడే ఎదుటి వ్యక్తి మీద మీ ప్రభావం చూపిస్తుంది. తొమ్మిదవది తక్కువగా మాట్లాడండి. అవసరానికి మించి ఎక్కువగా మాట్లాడటం అంటే తన విలువ తానే తగ్గించుకోవడం అవుతుంది. అవసరమైన మాటల్లో అనవసరమైన మాటలు కలిసిపోవటం వలన మాటల ప్రభావం తగ్గిపోతుంది. తక్కువగా మాట్లాడండి, ఎక్కువగా ప్రభావం చూపిస్తాయి. పదవది ఐ కాంటాక్ట్. చాలామంది ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు ఐ కాంటాక్ట్ లేకుండా అటు ఇటు చూస్తూ మాట్లాడుతుంటారు. దాని వలన ఎదుటి వ్యక్తికి తాను మాట్లాడే మాటలను మీరు సరిగా పట్టించుకోవడం లేదు అని అనిపిస్తుంది. అలాగే మీరు తనతో మాట్లాడడానికి భయపడుతున్నారు అని అనిపిస్తుంది. కాబట్టి మీరు ఎవరితో మాట్లాడినా వారి కళ్ళల్లోకి చూస్తూ ధైర్యంగా, హుందాగా నవ్వుతూ మాట్లాడండి.
ఈ టెన్ ట్రిక్స్ని ఒక్కసారి ట్రై చేసి చూడండి. వీటి ప్రభావం ఏమిటో మీకే అర్థం అవుతుంది. ఈ వీడియో కంటిన్యూషన్ పార్ట్ టూ ఉంది, కావాలంటే కామెంట్ చేయండి.